అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈ రోజుటి వీడియోని ఆరంభిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఆ పరాశక్తి అయిన జగన్మాత అనుగ్రహాన్ని పొందగలిగే ఒక గొప్ప కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ దేవి భాగవతంలోని నరనారాయణులు అనే ఒక విశేషమైన కథ. కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందగలిగిన ఇద్దరు మహర్షుల కథ అన్నమాట. ఈ కథను విన్నవారి జీవితంలో అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అప్పట్లో మహర్షులు, రాక్షసులు, దేవతలు ఎవరైనా సరే ఆదిశక్తి అయిన అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోర తపస్సు అనేది చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలిగేవారు. కానీ ఈ రోజుల్లో మనము అంత కష్టపడకుండా చాలా సింపుల్గా అమ్మవారి అనుగ్రహాన్ని చాలా పరిపూర్ణంగా పొందగలుగుతున్నాం. అమ్మవారి శక్తిని తెలిపే ఇలాంటి కథలను మనం వినగలిగితే అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అనేది మన మీద కలుగుతుంది. కొన్ని వేల సంవత్సరాల పాటు వాళ్ళ తపస్సు చేసి తెచ్చుకున్న అమ్మవారి అనుగ్రహాన్ని మనము ఈ కథల రూపంలో అమ్మవారి శక్తి స్వరూపిణి అయిన అమ్మని తలుచుకొని అమ్మ కథలను వినగలిగితే మనకు అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈరోజు అంత విశేషమైన అమ్మవారి కథను మీ ముందుకు ఇలా తీసుకొచ్చాను. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి శక్తిని తెలిపే నరనారాయణులు అనే ఇద్దరు మహర్షుల కథ గురించి తెలుసుకోబోతున్నామండి. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. నరనారాయణులు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశలు. ధర్మదేవతకు మూర్తిదేవికి వీరు కవల కుమారులుగా జన్మించారు. మానవులకు ఆదర్శంగా నిలిచేందుకు, మోక్ష మార్గాన్ని బోధించేందుకు వీరు తమ జీవితాన్ని తపస్సుకే అంకితం చేశారు.
నరనారాయణులు హిమాలయాల్లోని పవిత్రమైన బదరికాశ్రమంలో కఠోరమైన తపస్సు అనేది చేశారు. అంటే ఇప్పటి బద్రీనాథ్ అన్నమాట. అయితే వీళ్ళు పండ్లు కానీ నీరు కానీ ఏది కూడా తీసుకోకుండా కనీసం శ్వాసను కూడా నిగ్రహించి కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సు అనేది చేశారు. అలాగే వారి మనసును కేవలము పరాశక్తి అయిన దేవి మహాదేవి పైనే మరియు భగవంతుని ధ్యానం పైనే నిలిపారు. వారి తపశ్శక్తికి సమస్త లోకాలు కూడా కదిలిపోయాయి. నరనారాయణులు తపస్సు ప్రభావానికి దేవలోకాధిపతి అయిన ఇంద్రుని సింహాసనం కూడా ఒకసారి కదిలినట్లు అనిపించింది. తన స్థానానికి ముప్పు వస్తుందని భావించిన ఇంద్రుడు వారి తపస్సును భగ్నం చేయాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు వెంటనే మన్మధుడు వసంతాన్ని అలాగే అత్యంత అందమైన అప్సరసలైన రంభ, మేనక, తిలోత్తమలను అటువంటి వారిని కొంతమందిని ఆశ్రమానికి వెళ్ళి వారి తపస్సును భంగం చేయమని పంపిస్తాడు. ఇంద్రుడు పంపిన అప్సరసలు ఎంత ప్రయత్నించినా కూడా నరనారాయణులకు ఎలాంటి చలనం అనేది కలగదు. వారు తమ కళ్ళు తెరిచి తమ కళ్ళ ముందు జరుగుతున్న దృశ్యాన్ని చూసి ఒక చిరునవ్వు నవ్వారు. అప్పుడు నారాయణ మహర్షి తన శక్తితో తన తొడభాగం నుండి ఒక అందమైన స్త్రీమూర్తిని సృష్టించారు. ఆమెకు ఊర్వశి అనే నామకరణాన్ని కూడా చేస్తారు. ఆమె ఊర్వుల నుంచి పుట్టింది కాబట్టి ఆమె పేరు ఊర్వశి. ఆమె అందము సౌందర్యము చూసి ఇంద్రుడు పంపిన అప్సరసులు చాలా సిగ్గుపడిపోయారు. ఊర్వశి సౌందర్యం వారికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంది. మీరు నన్ను పరీక్షించడానికి వచ్చారు, కానీ ఇక్కడ ఈమె మీ అందరికంటే గొప్పది. ఈమెను తీసుకుని వెళ్ళి ఆ ఇంద్రునికి బహుమతిగా ఇవ్వండి అని నారాయణుడు అప్సరసలతో అంటాడు. ఇక ఇదంతా తెలుసుకున్న ఇంద్రుడు నరనారాయణుల దగ్గరికి వచ్చి అక్కడ అప్సరసలతో తాము చేసిన తప్పు తెలుసుకుని మహర్షులకు నమస్కరించి క్షమించమని వేడుకుంటారు. నరనారాయణులు తపశ్శక్తిని, వైరాగ్య మహిమను గుర్తించిన ఇంద్రుడు నరనారాయణులు పూర్తిగా భగవంతుని స్వరూపాలని గుర్తించి ఊర్వశిని అలాగే మిగతా అప్సరసలను కూడా వెంటబెట్టుకొని తిరిగి దేవలోకానికి వెళ్ళిపోయారు. నరనారాయణులు కేవలము శ్రీ మహావిష్ణువు అంశలు మాత్రమే కాదు, వారు ఆద్యంతాలే లేని పరాశక్తి అయిన ఆదిమాయ స్వరూపిణి అయిన జగన్మాత ఆరాధనలో నిమగ్నమై ఉన్నారని వాస్తవాలు కూడా చెప్తున్నాయి. నరనారాయణులు ఈ తపస్సు ఫలితంగా జగన్మాత అనుగ్రహాన్ని పూర్తిగా పొందినారు. నరనారాయణులలో నరుడు ధర్మానికి, నారాయణుడు భగవతత్వానికి ప్రతీకలు. వీరిద్దరూ కలిసి బదరికాశ్రమంలో ఉండి లోక కళ్యాణం కోసం ఇప్పటికీ కూడా తపస్సు చేస్తున్నారని భక్తులు విశ్వాసం. ఈ కథ ద్వారా భక్తులు నిరంతరము ధ్యానము, భగవంతుని పట్ల అంచెలంచెలమైన నమ్మకము, గొప్పతనాన్ని కూడా తెలుపుతుంది.
అంత గొప్ప శక్తివంతమైనది బదరికాశ్రమం, అంటే ఇప్పటి బద్రీనాథ్ అన్నమాట. బద్రీనాథ్ యాత్ర చేసిన వారు చాలా పుణ్యం సంపాదించుకుంటారని, దైవ అనుగ్రహం అనేది కలుగుతుందని నమ్మకం కూడా. అలాగే ఈ కథ విన్నవారికి, కథను తెలుసుకున్న వారికి అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. దేవి భాగవతంలోని అమ్మవారి శక్తిని తెలిపే ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి వీడియో ఇంకొంతమందికి కూడా షేర్ చేయండి. అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ కథ విన్నవారి జీవితంలో మరుసటి రోజు నుంచి కూడా ఒక అద్భుతం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.